ఎలా ఉందండి? ఇసుక ఫ్రీ ఇస్తున్నారు అంటున్నారు. ఫ్రీగానే ఇస్తున్నారండి?
ఫ్రీగా అండి.
హ్మ్.
చాలా తక్కువ. ఇప్పుడు ఊర్లో ప్రయారిటీ వస్తుంది. కొంచెం ఇబ్బంది లేకోకుండా లోడింగ్ అవుతుంది. ఏ గోల లేకోకుండా.
హ్మ్. హ్మ్.
గత ప్రభుత్వంలో అయితే ఒక లారీ లింగాయపాలెం ఊర్లోకి పోవాలన్నా కూడా మినిమం 20,000 నుంచి 30,000 ఊర్లోకి పక్కన కోరి పెట్టుకుని ఊర్లోకి పోవాలన్నా 30,000 తీసుకునేవాళ్ళు. ఈ ప్రభుత్వంలో ఒక లారీ ఇసుక పోవాలంటే 3,000 రూపాయలు ఊళ్ళోకి వచ్చేస్తుందండి.
హ్మ్.
అదండి.
మరి గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే అసలు ఒక లారీ వచ్చేసి ఎంతుండేదండి ఇసుక?
50,000 60,000 అండి. ఏది గుంటూరు అయితే 50,000 60,000. అదే పక్క ఊరు ఏటెమ్మటి ఊర్లు అనుకో మినిమం 25,000 తక్కువ లేదండి.
హ్మ్. హ్మ్.
అదండి.
మరి ఇప్పుడు అదే లారీ ఎంతకొస్తుందండి?
ఇక్కడ గుంటూరు వెళ్ళేపాటికి అదే లారీ వచ్చేసేపాటికి 12,000 రూపాయలు, 10,000 రూపాయలకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఇక్కడ లోకల్లోకి వచ్చేసేపాటికి అయితే 2,000 3,000 రూపాయల్లోకి వెళ్ళిపోతుందండి. ఏది సేమ్ రైస్ కాక కిరాయితో కలిపి 2,000 3,000.
హ్మ్. అంతే. అంటే సగానికి సగం కాదు.
చాలా చాలా తక్కువ, చాలా తక్కువ అండి.
ఇంకా చాలా తక్కువ. హ్మ్.
కొంచెం దేవుడి దయ వల్ల చంద్రబాబు గారు వచ్చిన తర్వాత చాలా రేట్లు తగ్గిపోయినాయి.
హ్మ్.
అలాగే రాజధానిలో కూడా వర్క్లు స్టార్ట్ అయినాయి. కొంచెం ఎటువంటి ఆటంకం లేదు.
హ్మ్. హ్మ్.
ఇలాగే పాలన జరిగితే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం అండి.
హ్మ్. మరి ఇంతేగాని ఇప్పుడు ఇవి ఉన్నాయి కాబట్టి ఇసుక ఇక్కడ నిలువుంచారు కాబట్టి ఇవి గాని రేపు క్వారీ పెడితే ఇంకా తగ్గిద్దండి?
క్వారీ పెడితే డైరెక్ట్ లోడింగ్కి వెళ్ళిపోవచ్చు కదా. ఇప్పుడు అంటే ఆల్రెడీ గత ప్రభుత్వంలో కంపెనీలు ఈ మిషన్లు వాళ్ళు డ్రెడ్జింగ్ చేస్తున్నారండి. వాళ్ళకి అమౌంట్ ఇవ్వాలి కాబట్టి ఈ రేటు పెట్టారు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ శాండ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా రేటు తగ్గిద్దండి, ఇంకా తగ్గిద్ది.
హ్మ్. ఇంకా తగ్గిద్ది.
తగ్గిద్దండి. మినిమం అప్పుడు గుంటూరు వెళ్ళాలంటే ఒక లారీ వచ్చేసేపాటికి 7,000 8,000 రూపాయలు పడిద్దండి.
హ్మ్. అంతే.
అంతేనండి.
మరి అంతే కాకుండా అండి ఇప్పుడు లోకలోళ్ళు ఉన్నారనుకోండి, లోకలోళ్ళు ట్రాక్టర్లు గానీ, ఎద్దుల బండ్లు గానీ, వాళ్ళకి కేవలం ట్రాక్టర్లలో అయితే ఆధార్ కార్డు ఉండి బిల్ చేయించుకుంటే చాలు. వాళ్ళకి ఇంకా ఓన్లీ వాళ్ళ ఆయిల్ ఖర్చు తప్ప ఇంకా మామూలుగా పోపించుకున్నందుకు తప్ప ఇంకా ఏ ఖర్చులు ఉండవు అని చెప్పేసి కూడా అంటున్నారండి. అంటే ఫ్రీయే అంటున్నారు కదా వాళ్ళకి. ఇంకా వాళ్ళకి ఇంకా మంచిది కదండీ.
ట్రాక్టర్లో అంటే ఇప్పుడు సొంత ట్రాక్టర్ అయినా అండి ఆధార్ కార్డు తీసుకొని వచ్చు.
సొంత ట్రాక్టరు.
అంటే అన్లోడ్ పాయింట్లో వాళ్ళు ఆధార్ కార్డు తీసుకొచ్చి ఎక్కడ రాపిచ్చారో అక్కడ వాళ్ళకి ఆధార్ కార్డు ఇక్కడ చూపించి ఇక్కడ ట్రాక్టర్కి వచ్చి 800 రూపాయలు సేమ్ రైస్ కట్టాలండి.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు అదే ఊర్లో కనుకోండి కిరాయి వచ్చేసి 400, మొత్తం 1,200 రూపాయలు వెళ్ళిపోతుందండి.
వెళ్ళిపోద్ది.
అదండి.
ఓకే. ఇంతకుముందు మరి ట్రాక్టర్‌కి ఎంతుండేదండి?
ఎంతమంది ట్రాక్టర్కు అదే మన లింగ ఇప్పుడు కోరి ఉన్న ఊర్లోనే అన్లోడ్ చేయాలంటే మినిమం ట్రాక్టర్ వచ్చి 8,000 9,000 రూపాయలు తీసుకునేవాళ్ళండి.
హ్మ్.
ఈ ప్రభుత్వంలో వచ్చేసేపటికి 1,200 రూపాయలకే వచ్చేస్తుందండి సామాన్యులకి.
హ్మ్.
అలా
మరి గతంలో చూసుకుంటే ఎద్దుల బండ్లకు కూడా తీసుకెళ్ళలేని పరిస్థితి ఉండేదండి. మరి ఇప్పుడు ఎద్దుల బండ్లలో కూడా ఊరికే.
ఎద్దుల బళ్ళకి కూడా ఊరికే అండి లోడింగ్ ఫ్రీ.
హ్మ్.
ఎవరికైనా వచ్చి ఎద్దుల బండితో లోడ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎటు నుంచి ఏ ఆలోచన లేదండి.
హ్మ్. హ్మ్.
అది
మరి అంతే కాకుండా అసలు బాబు గారు వచ్చిన తర్వాత ఎలా ఉందండి ప్రస్తుతం?
బాబు గారు వచ్చిన తర్వాత ముందు అభివృద్ధి అనేది స్టార్ట్ అయిందండి.
హ్మ్.
కొంచెం ఈ రాజధానికి అనేది ఒక కళ వచ్చింది ముందు.
హ్మ్.
ఇప్పుడు ఈ ప్లాట్లు కూడా కొంచెం బాబు గారు డెవలప్ చేసి మళ్ళీ ఇప్పుడు ఈ వర్క్లు ఏమైనా స్టార్ట్ అయినాయి అనుకోండి, బాగా అభివృద్ధి చెందుద్దండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదండి.
హ్మ్. ఓకే అండి. మరి ఇదే అభివృద్ధే కాకుండా ఇదే రాజధాని అని కూడా ఆయన ప్రకటించడం జరిగిందండి. దీనివల్ల ఇంకా మంచి జరిగిద్దంటారా?
కన్ఫామ్గా జరిగిద్దండి.
హ్మ్.
మళ్ళీ 10 సంవత్సరాలు బాబు గారే ఉంటారండి అధికారంలో, ఎటువంటి ఆలోచన లేదు దాని గురించి.
హ్మ్. హ్మ్.
అది బాబు గారే ఉంటారు. ఆయన దయ వల్ల మేమందరం బాగానే శుభ్రంగా బతుకుతున్నాం.
హ్మ్.
అది
మరి గతంలో అసలు ఈ ఇసుక లేకపోవడం వల్ల ఎక్కడ చూసినా ఎక్కడ కన్స్ట్రక్షన్స్ అక్కడే, కాకపోతే చిన్న చిన్న వాళ్ళు ఇల్లు కట్టుకోలేక అమ్మో! ఇంత పెట్టి మేము కొనాలా? ఒక ట్రక్కు 7,000 8,000 పెట్టి మేము కొనాలా అని చెప్పేసి.
మరి అదేగండి, ఇప్పుడు అక్కడ అంతా జగన్ మాఫియా అనేది మరి అదంతా జరిగింది, అక్కడ కుంభకోణం జరిగింది అన్నాక ఇప్పుడు ఎంత ఆలోచన జరుగుతుంది. ఇప్పుడు గవర్నమెంట్కి వచ్చే ఆ ఉపాయం ఏముంది, దాంట్లో నిధులు ఏమున్నాయి, మొత్తం మనం అకౌంట్లో జగన్ రెడ్డి అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి. కానీ ప్రభుత్వానికి ఏమొచ్చింది? ఇప్పుడు బాబు గారు ప్రభుత్వం Free Sand పాలసీ దేనికి పెట్టారు? మాట ఇచ్చారు కాబట్టి ఆ పాలసీ ప్రకారం పెట్టారు బాబు గారు. ఆయన గారికి మళ్ళీ ఇప్పుడు లారీ వచ్చి 20,000 30,000 రూపాయలు చవట్లేదుగా, ఎవరికి ఎటువంటి సామాన్లకు ఇబ్బంది లేకుండా పోతుంది. ఇసుక కూడా ఇంక ఇబ్బంది ఏముందండి దాని గురించి, చాలా తగ్గిద్ది. రాను రాను కూడా డెవలప్మెంట్ అనేది ఇంకా జరిగితే బాబు గారి దయ వల్ల బాగుండిద్దని మేము కోరుకుంటున్నామండి.